నెల్లూరు జిల్లా కాకుటూరు పంచాయతీ విక్రమసింహపురి విశ్వవిద్యాలయ జాతీయ సేవాపథకం ఆధ్వర్యంలో మరియు శివాజీ యూత్ ఫౌండేషన్ వారి సహకారంతో విశ్వవిద్యాలయంలో మట్టి వినాయక విగ్రహాలను అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బందికి డిప్యూటీ రిజిస్ట్రార్ డాక్టర్ సాయి ప్రసాద్ రెడ్డి మరియు శివాజీ యూత్ ఫౌండేషన్ డాక్టర్ మోపూరు భాస్కర్ నాయుడు గారు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ సిఎస్ సాయి ప్రసాద్ రెడ్డి గారు మాట్లాడుతూ పండుగలు సాంప్రదాయాలు పరిరక్షణతో పాటు సామాజిక బాధ్యతను కూడా తీసుకోవాలని తరుణమిదని అన్నారు. ప్రతి పండుగ వెనక ఓ మహోన్నతమైన లక్ష్యం దాగి ఉంది. ప్రకృతిలో మమేకమవుతూ నేల, నీరు, చెట్టు, పుట్ట తదితర ప్రకృతి శక్తులన్నింటినీ ఆరాధించటం మన సంస్కృతిలో భాగంగా కొనసాగుతుంది. ఇదే మన భారతీయ సంస్కృతి గొప్పతనం. కాబట్టి వినాయక చవితి ఉత్సవాల్లో కాలుష్యానికి కారణమయ్యే, ప్రజలకు ఇబ్బందులకు సృష్టించే పద్ధతులను పక్కన పెట్టి పర్యావరణ హిత గణపతి విగ్రహాలు ప్రాధాన్యతనిద్దామన్నారు. అందరూ మట్టితో చేసిన విగ్రహాలను వాడాలని, తద్వారా పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించాలని కోరారు. ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో తయారు చేసిన విగ్రహాలను, అలాగే వివిధ రకాల రంగులతో తయారు చేసిన విగ్రహాలను పూజకు ఉపయోగించి చెరువులులో నిమజ్జనం చేయటం వలన చెరువులు, నదులు కాలుష్యం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అందరూ మట్టి గణపతిని పూజించి పర్యావరణాన్ని కాపాడాలని శివాజీ యూత్ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు మోపూరు భాస్కర్ నాయుడు గారు అన్నారు. ఇటువంటి వినూత్న కార్యక్రమాన్ని చేపట్టి జాతీయ సేవాపథకం సమన్వయకర్త డాక్టర్ ఉదయశంకర్ అల్లంను మరియు శివాజీ యూత్ ఫౌండేషన్ ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో assistant registrar doctor G Sujay Kumar, PG set convener doctor Veerareddy, hostel warden doctor SB Sainath, జాతీయ సేవాపథకం సమన్వయకర్త doctor Uday Shankar Allam, NSS volunteers V Anisha, D Poojitha మరియు నోవా బ్లడ్ బ్యాంకు సభ్యులు బావిశెట్టి వెంకటకిషోర్ గారు మరియు ఎన్ఎస్ఎస్ సిబ్బంది జె స్వాతి, షేక్ ఉస్మాన్ మరియు బోధనా, బోధనేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సార్, ఉదయ్ సార్, ముందుకు రండి సార్.